నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండల YSRCP ఎంపీపీ తమ్మిరెడ్డి తనూజారెడ్డి, ఆమె భర్త శివారెడ్డితో పాటు 20 కుటుంబాలు నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. బుధవారం నెల్లూరులోని పీఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద యువగళం క్యాంప్లో వీరికి పసుపు కండువాలు కప్పి యువనేత నారా లోకేష్ సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ప్రముఖ పారిశ్రామికవేత్త గంగా ప్రసాద్ను కలిసి పలు విషయాలు చర్చించారు. అక్కడ నుండి వెంకటగిరికి చేరుకున్న వారు మాజీ MLA వెంకటగిరి అసెంబ్లీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణను కలిశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ వారికి శాలువా కప్పి పార్టీ విజయానికి సహకరించాలని ఆహ్వానించారు. అనంతరం వారు కాసేపు ఏకాంతంగా కురుగొండ్లతో చర్చించారు. అనంతరం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావును వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు వారికి పార్టీ కండువా కప్పి స్వీట్లు పంచారు.
నా శంకరన్న.
శంకరన్న అర్జెంట్ పని ఉన్నాడు.
సార్ ఫస్ట్ ప్రభాకర్ నాకు ఫస్ట్.
ఏమో బాగా కష్టపడి తిరుగుతాం, అన్నీ కావాలి కూడా తిరుగుతారు లాగా.
నైట్ 1 గంట 12:50 మీకు సార్ కాల్ చేసేవాడు. 1 గంట దాకా మేము ముగ్గురు తిరుగుతా ఉన్నాం.
అట్లా అట్లా మీకోసం.
వెంకటగిరి మైసూర్ పాక్, కమలమ్మ మైసూర్.